ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము తృతీయ స్కంధము 31వ అధ్యాయము. మానవ జన్మను పొందే జీవుని గతిని వర్ణించుట. శ్రీ కపిల భగవానుడు పలికెను, అమ్మా, జీవుడు మానవ జన్మ ఎత్తుటకు భగవంతుని ప్రేరణతో తన పూర్వ కర్మానుసారము అనగా పూర్వ సంస్కారములను బట్టి దేహప్రాప్తి కొరకు పురుషుని వీర్యకణము ద్వారా స్త్రీ గర్భమున ప్రవేశించును. అచట శుక్లము స్త్రీ శోణితముతో కలిసి ఒక రాత్రి వరకు స్త్రీ గర్భమున ఆదశలోనే యుండును. 5 రోజులలో అది నీటి బుడగ రూపమును పొందును. 10 దినములలో రేగిపండువలే గట్టిగా మారును. పిమ్మట అది మాంసపు ముద్దగా లేక అండాకారమున అనగా పక్షి గ్రుడ్డువలే పరిణతి చెందును. ఒక నెలలో దానికి శిరస్సు ఏర్పడును. 2 నెలలలో ఆ పిండమునకు కాళ్ళు, చేతులు మొదలగు అంగములు ఏర్పడును. 3 నెలలలో గోళ్ళు, వెంట్రుకలు, ఎముకలు, చర్మము, స్త్రీ పురుష చిహ్నములు, ఇతర రంధ్రములు ఏర్పడును. 4వ నెల ముగియునప్పటికీ మాంసాది సప్తధాతువులు ఉత్పన్నములగును. 5వ నెలలో ఆ పిండమునకు ఆకలిదప్పులు కలుగును. 6వ నెల ముగియులోపల దాని చుట్టూను మావి ఆవృతమగును. దానిని ఆశ్రయించి గర్భమున కుడివైపునకు తిరుగుచుండును. అంతట తల్లి భుజించిన ఆహారముతోనే అది అనగా పిండము పుష్టి చెందును. గర్భమున వృద్ధి చెందుచున్న ఆ ప్రాణి క్రిమికీటకాదులకు ఉత్పత్తి స్థానమైన మలమూత్ర కోశములయందే పడియుండును. ఆ గర్భస్థ శిశువు సుకుమారముగా ఉండును. ఆకలిగొన్న క్రిమికీటకాదులు దాని ప్రతి అంగమును క్షణక్షణము తొలచుచుండును. అందువలన అది అత్యంత క్లేశములకు గురియగును. అచేతన స్థితిలో ఉండును. తల్లి భుజించిన ఆహారపు రుచులు చేదు, కారము, వేడి, ఉప్పు, ఎండిన, వేయించినట్టి, పులుపు మొదలగు నొప్పిని కలిగించే వాటి ప్రభావమున దాని అంగములు అన్నియును వేదనకు గురియగును. తల్లి గర్భమునందలి ఆ జీవుని ప్రేవులు చుట్టుకొనియుండును. పిమ్మట అది వానిని అంటుకొనియుండును. ఆ జీవుని శిరస్సు పొట్టవైపున ఉండి వీపు, మెడ కుండలాకారమున ముడుచుకొనియుండును. ఆ స్థితిలో జీవుడు పంజరములో ఉన్న పక్షివలే పరాధీనుడై అంగములను కదిలించుటకు అశక్తుడైయుండును. ఆ సమయమున దైవప్రేరణచే ఆ జీవునకు జ్ఞాపక శక్తి కలుగును. అప్పుడు అతనికి వందల కొలది పూర్వజన్మలలో తానొనర్చిన కర్మలన్నీయును జ్ఞప్తికి వచ్చును. అందువలన అతడు శాంతిలేక దీర్ఘ నిశ్వాసకు లోనగును. ఇట్టి స్థితిలో అతనికి శాంతి ఎట్లు లభించును? 7వ నెల ప్రారంభము కాగానే అతనికి జ్ఞానశక్తి ఏర్పడును. నేను ఎవరిని అను జ్ఞానము అతనికి కలుగును. కాని ప్రసూతివాయు వేగమున ఆ గర్భముననే ఉత్పన్నమైన మలములో సంచరించు పురుగువలే ఒకచోట ఉండక అచటనే తిరుగుచుండును. ఇట్లు పరితపించుచున్న ఆ జీవుడు సప్తధాతువులచే బంధింపబడి గర్భవాస భీతిచే వ్యాకులుడై తనకు మరల మానవ గర్భమున జన్మను ప్రసాదించిన భగవంతుని ఇట్లు స్తుతించును. అతనికి అనంతమైన తన జన్మలు జ్ఞప్తికి వచ్చును. ఈ దశలో అతనికి ఋషి అను పేరు పెట్టబడినది. ఏలయన ఇప్పుడు లభించబోవు జన్మలోనైనా అతడు తనకు మేలైన శ్రేయామార్గమును అనుసరించి పరమపదమును చేరుకొనుటకుగాను దయార్ధ హృదయుడగు ఆ భగవంతుడు మరల ఒకసారి సువర్ణావకాశమగు ఈ మనుష్యయోనిని ప్రసాదించినాడని తలంచి ఆ కరుణాసింధువగు భగవంతుని ఇట్లు ప్రార్థించును. జీవుడు పరమాత్మను స్తుతించుచు ఇట్లనును: ప్రభూ, నీ శరణాగత భక్తులను రక్షించుట కొరకై లోకకళ్యాణ నిమిత్తముగా నీవు నీ ఇచ్ఛచే అప్పుడప్పుడు పెక్కు రూపములతో అవతరించెదవు. అప్పుడు పవిత్రములైన
సర్వ అభయస్థానమగు నీ పాద పద్మములతో భూతలమునందు సంచరించెదవు.
అట్టి నీ చరణ సరోజములను శరణుజొచ్చుచున్నాను. అధముడనగు నాకు తగినట్టి ఈ గర్భవాసము యొక్క గతిని చూపించితివి. ఇక నీవే నాకు దిక్కు. కర్మవాసనల కారణముగా నేను ఈ మాతృగర్భమున బంధింపబడి ఉన్నాను. దేహము ఇంద్రియములతోనూ అంతఃకరణముతోనూ కూడిన ఈ మాయలో చిక్కుకొని ఇచట పడి ఉన్నాను. తపించుచున్న నా అంతఃకరణమునందే అంతరాత్మగా నీవు నిలిచియున్నావు. అట్టి నీ స్వరూపము విశుద్ధము, వికారరహితము, అఖండము, విజ్ఞానమయము. అట్టి పరమ పురుషుడవు పరమాత్మవు అయిన నీకు నేను నమస్కరించుచున్నాను. నేను ఆత్మస్వరూపుడను. వాస్తవముగా పంచభూతములతో రచింపబడిన ఈ శరీరముతో నాకు ఎట్టి సంబంధమూ లేదు. అయినను ఇందులో చిక్కుపడి ఇంద్రియములు, త్రిగుణములు, శబ్దాది విషయములు, అహంకారములతో కలిసియున్నాను. కానీ నీ మహిమ అకుంఠితమైనది. నీవు జ్ఞానస్వరూపుడవు, సర్వజ్ఞుడవు, ప్రకృతి పురుషులకు అతీతుడవైన పురుషోత్తముడవు. అట్టి పురాణ పురుషుడవైన నీకు వందనమాచరించుచున్నాను. ప్రభూ, నేను నీ మాయలో పడి నా ఆత్మస్వరూపుడవైన నిన్ను విస్మరించి తిని. త్రిగుణములతోనూ కర్మవాసనలతోనూ బంధింపబడి సంసార చక్రమున పరిభ్రమించుచుంటిని. అనేక జన్మలెత్తి నానా కష్టములను అనుభవించి తిని. నాకు శాంతి లభింపలేదు. కానీ ఇప్పుడు నాకు ఆత్మస్వరూప జ్ఞానము కలిగినది. నాకు ఈ జ్ఞానము ప్రాప్తించుటకు నీ అనుగ్రహమే కారణము. మహత్తరమైన నీ అనుగ్రహము కలుగకుండా ఈ ఆత్మజ్ఞానము ఎట్లు లభించెడిది? స్వామి, నాకు ఈ త్రికాల జ్ఞానమును ప్రసాదించుటకు నీవు తప్ప మరి ఎవ్వరునూ సమర్థులు కారు. ఏలయన నీవు సకల చరాచర ప్రాణులలో అంతరాత్మగా విలసిల్లుచుండువాడవు. తమ కర్మవాసనలచే జీవస్థితిని పొందిన మేము తాపత్రయముల నుండి బయటపడుటకు నిన్ను సేవించుచుందుము. పరమాత్మ, దేహధారి అయిన ఈ జీవుడు మరొక అనగా తల్లి యొక్క దేహమునందు మలమూత్ర రుధిరముల బావిలో పడియున్నాడు. ఆ స్త్రీ యొక్క జఠరాగ్నిచే ఈ జీవి శరీరము మిగుల తప్తమగుచున్నది. దీని నుండి బయటపడు కోరికతో మాసములను లెక్కించుచున్నాడు. దీనబంధూ, ఈ దీనుడు గర్భకూపము నుండి ఎప్పుడు బయటపడునో కదా. సర్వేశ్వర, సర్వోత్కృష్టమైన అనాథనాథ, నీవు ఎంతయో కరుణామయుడవు. ఉదారనిధివైన నీవు ఈ 10 నెలల జీవునకు ఆత్మజ్ఞానమును అనుగ్రహించితివి. నీవు ఒనర్చిన ఈ మహోపకారమునకు మిగుల సంతుష్టుడైన ఈ జీవి చేతులు జోడించి నమస్కరించుట తప్ప మరి ఏ ప్రత్యుపకారమును చేయజాలడు. పరాత్పరా, సప్తధాతువులతో కూడిన శరీరము గల ఇతర జీవులు ఈ శరీరము యొక్క అనుభవములోనికి వచ్చెడి సుఖ దుఃఖములను మాత్రమే చూచును. కాని నేను నీ కృపచే శమదమాది సాధనలతో ఒప్పుచున్నవాడనై ఉన్నాను. కావున నీవు ప్రసాదించిన వివేకము ద్వారా పురాణ పురుషుడవు పరమాత్మవు అయిన నిన్ను శరీరము వెలుపల సర్వవ్యాపిగను లోపల అంతర్యామిగను తెలుసుకొనియున్నాను. ఇప్పుడు నిన్ను నా హృదయమునందు ప్రత్యక్షముగా చూచుచున్నాను. పరమాత్మ, అత్యంత దుఃఖకారకమైన ఈ గర్భాశయమునందు ఎంతగానో విలవిలలాడుచున్నాను. దీని నుండి బహిర్గతుడనై సంసారము అనెడి అంధకార కూపమున పడుటకు నేను అభిలషించుటలేదు. ఏలయన అందులో పడిన ప్రతి జీవుని నీ మాయ కప్పివేయును. ఫలితముగా అతనిలో అహంకార బుద్ధి ఏర్పడును. పరిణామస్వరూపముగా మరల అతడు జనన మరణ చక్రములో పరిభ్రమింపవలసియుండును. కనుక నేను ఈ మనోవ్యాకులతను త్యజించి నా హృదయమున శ్రీ మహావిష్ణు పాదములనే నిలుపుకొందును. నీ అనుగ్రహముచే లభించిన నా బుద్ధిబలముతో ఈ సంసార సముద్రమును శీఘ్రముగా తరింపగలను. ఫలితముగా దోషభూయిష్టము దుఃఖమయము అయిన ఈ సంసార చక్రమునందు చిక్కుకొనను. శ్రీ కపిల భగవానుడు వచించెను: తల్లీ, జీవుడు 10 మాసములు తల్లి గర్భమునందు ఉండి వివేకియై భగవంతుని ఈ విధముగా స్తుతించును. అంతటా ప్రసవకాలమున అధోముఖుడైయున్న ఆ శిశువును వెంటనే వాయువు బయటికి త్రోసివేయును. ప్రసూతి వాయువు చేత బలముగా నెట్టబడిన ఆ శిశువు ఆతురతతో అధోముఖుడై అతి కష్టము మీద బహిర్గతుడగును. అతని శ్వాసగతి ఆగిపోవును. అప్పుడు పూర్వస్మృతిని కోల్పోవును.
పిమ్మట ఆ శిశువు తల్లి యొక్క రక్తములో మూత్రములో పడి మలములోని కీటకము వలె గిలగిల కొట్టుకొనును. గర్భవాసమునందు ఉన్నప్పుడు కలిగిన జ్ఞానము అంతయు నశించి అతడు విపరీత గతిని అనగా దేహాభిమాన రూపమైన అజ్ఞాన దశను పొందును. అప్పుడు అనగా ఆ స్థితిలో గల శిశువు బిగ్గరగా పదే పదే ఏడ్చును. ఆ శిశువు యొక్క అభిప్రాయమును ఏమాత్రమూ తెలియని వ్యక్తుల ద్వారా ఆ శిశువు పోషింపబడును. ఇట్టి పరిస్థితిలో తనకు ఇష్టము కాని దానిని అనుభవింపవలసి వచ్చును. అప్పుడు దానిని కాదని త్రోసిపుచ్చే సామర్థ్యము కూడా ఆ జీవికి అనగా తనకు ఉండదు. అప్పుడు ఆ శిశువును అశుభ్రముగా ఉన్న ప్రక్క మీద పరుండబెట్టుదురు. స్వేదజములైన దోమలు నల్లులు ఆ శిశువును బాధించుచుండును. అప్పుడు అతడు దురదను తొలగించుకొనుటకు గాని, లేచి కూర్చుండుటకు గాని, ప్రక్కకు పొర్లుటకు గాని అశక్తుడై ఉండును. ఆ శిశువు యొక్క చర్మము మిగుల కోమలముగా ఉండును. కుట్టు స్వభావము గల దోమలు నల్లులు మొదలగునవి పెద్ద కీటకములు చిన్న కీటకములను వలె ఆ శిశువును బాధించును. మాతృగర్భమునందు ఉన్నప్పుడు అతనికి కలిగిన జ్ఞానము నశించుట వలన ఆ శిశువు ఏడ్చుట తప్ప మరి ఏమియూ చేయజాలడు. ఈ విధముగా శిశువు శైశవ పౌగండ వయస్సులయందు కలిగెడి దుఃఖములను అనుభవించి యవ్వన దశకు చేరును. ఆ దశలో అభీష్టములు నెరవేరక అతడు అజ్ఞానవశమున అధికమైన కోపముతో శోకాకులుడు అగును. యవ్వన దశలో ఆ జీవునిలో దురభిమానము, క్రోధము మితిమీరును. అతడు విషయవాంఛలలో మునిగి లౌల్యగుణము గల ఇతరులతో వైరము పెంచుకొని తన నాశమును తానే కొని తెచ్చుకొనును. అజ్ఞాని అయిన ఆ జీవుడు పంచభూతాత్మకమైన ఈ దేహమునందలి మిథ్యాభిమాన కారణముగా తనలో నిరంతరము అహంకార మమకారములను పెంచుకొనును. ఈ దేహము ఆధివ్యాధులు మొదలగు వివిధ క్లేశములను తెచ్చిపెట్టును. అజ్ఞాన కారణముగా ఈ దేహము కొరకై అనేక దుష్కర్మలను ఆచరించుచు అతడు ఆ కర్మ బంధములలో తగుల్కొనును. ఫలితముగా మరల మరల జనన మరణ చక్రములో పరిభ్రమించుచుండును. ఈ జీవునకు జిహ్వాచాపల్యము, విషయలౌల్యము గల వారితో సాంగత్యము కలిగినచో అతనికి వాటియందే ఆసక్తి పెరిగి వారిని అనుగమించును. తత్ఫలితముగా మునుపటి వలె అతడు మరల నరకమునందు పడిపోవును. దుష్టుల సాంగత్య ప్రభావమున అతనిలో సత్యము, బాహ్యాంతర శుద్ధి, దయ, వాక్సంయమము, బుద్ధి, లజ్జ, సంపద, యశస్సు, క్షమ, శమము అనగా మనోనిగ్రహము, దమము అనగా ఇంద్రియ నిగ్రహము,
ఐశ్వర్యము మొదలగు సద్గుణములు అన్నియూ నశించును.
అందువలన చపల మనస్కులు, మూర్ఖులు, దేహాత్మ బుద్ధిగలవారు, స్త్రీల చేతులలో ఆట బొమ్మలుగా మసలుకొనువారు, మొదలగు దుష్టుల సాంగత్యమును ఎన్నడునూ చేయరాదు. స్త్రీ సాంగత్యము వలనను స్త్రీలోలురతో సాంగత్యము చేయుట వలనను కలుగునంత మోహము బంధము తదితరుల సహవాసము వలన కలుగదు. కావున ఇటువంటి దుస్సాంగత్యమునకు దూరముగా ఉండవలెను. సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు కూడా రజోగుణాతిశయముచే తన పుత్రికయైన సరస్వతీదేవి యొక్క రూపలావణ్యములను చూచి మోహితుడయ్యెను. అతడి దుష్ట సంకల్పమునకు భయపడి ఆమె లేడి అనగా ఆడుజింక రూపమున పారిపోసాగెను. అంతటా అతడు సిగ్గు విడిచి మగజింక రూపమును దాల్చి ఆమె వెంట పరుగెత్తెను. మరీచి మొదలగు ప్రజాపతులను ఆ బ్రహ్మదేవుడే సృష్టించెను. మరీచి ప్రభృతులు కశ్యపాదులను వారు దేవ మనుష్యాది ప్రాణులను సృష్టించిరి. వీరిలో ఋషిప్రవరుడైన నారాయణుడు తప్ప ఇతరులు స్త్రీ వ్యామోహములో పడని వారు ఎవరుందురు? అమ్మా, స్త్రీ రూపముననున్న నా అనగా భగవంతుని మాయాబలమును పరికింపుము. స్త్రీ తన భ్రూవిలాసము చేతనే గొప్ప గొప్ప దిగ్విజేతలైన వీరులను కూడా పాదాక్రాంతులను అనగా మోహితులను గావించును. భక్తియోగ ఫలమైన నా అనగా శ్రీహరి యొక్క
పరమపదమును చేరగోరువారు.
లేదా నా అనగా భగవంతుని సేవా ప్రభావమున ఆత్మానాత్మ వివేకము గలవాడు ఎన్నడునూ స్త్రీ సాంగత్యము చేయరాదు. ఏలయన స్త్రీ సాంగత్యము పురుషునకు పూర్తిగా నరకద్వారము వంటిది. భగవంతునిచే స్త్రీ రూపమున సృష్టింపబడిన ఈ మాయ మెల్లమెల్లగా సేవ చేయు నెపముతో పురుషుని దరిచేరును. కనుక ఈ మాయను గడ్డిచే కప్పబడిన బావివలే మృత్యురూపముగా ఎరుగవలెను. స్త్రీ ఎడ ఆసక్తుడై అంత్యకాలమున స్త్రీనే స్మరించు జీవునకు స్త్రీ స్వభావమే అబ్బును. అట్టి జీవుడు పురుష రూపములో ప్రతీతమగునట్టి నా మాయను ధనము, పుత్రుడు, గృహము మొదలగు వాటిని పతిగా అనగా సర్వస్వముగా భావించును. వేటగాని గానమునకు ఆకర్షితమైన లేడివలే ఈ పుత్రాదులచే మోహితుడై విధివశమున మృత్యువుపాలగును. కావున జీవుడు మృత్యురూపమైన వీటియందు అనగా గృహాదులయందు ఏ విధముగను ఆసక్తుడు కారాదు. అమ్మా, జీవుడు ఉపాధిరూపమైన సూక్ష్మదేహముతో ఒక లోకము నుండి మరి ఒక లోకమునకు చేరును. తన ప్రారబ్ధ కర్మను అనుభవించుచు ఆ జీవుడు ఇతర దేహములను పొంది నిరంతరము కర్మలను ఆచరించుచునేయుండును. జీవుని ఉపాధి రూపమైన లింగ శరీరము మోక్షము లభించునంత వరకు అతని తోడనే యుండును. దేహము, ఇంద్రియములు, మనస్సులతో గూడిన కార్యరూపమగు స్థూల శరీరము ఈ జీవునకు భోగానుభవములకు ఆధారము. ఈ స్థూల సూక్ష్మదేహములు పరస్పరము సంఘటితము కాకుండుటయే మృత్యువు అనబడును. ఈ స్థూల సూక్ష్మదేహములు రెండునూ ఒకటిగా ప్రకటితమగుటనే జన్మ అని అందురు. పృథివ్యాది భౌతిక ద్రవ్యములను సంపాదించుటకు సాధనము స్థూల దేహము. మనుజునిలోని శక్తి ఉడిగినప్పుడు ఈ భౌతిక పదార్థములను సంపాదించుటకు అనగా పర్యవేక్షించుటకు యోగ్యత అతనిలో ఉండదు. అది ఏ అతని మరణము. ఈ స్థూల శరీరమే నేను అను అభిమానముతో ఆ పదార్థములను చూచుటయే అనగా పర్యవేక్షించుటయే జననము. నేత్రములతో వ్యాధి అనగా కామెర్లు మొదలగు రోగముల కారణముగా వస్తువుల యొక్క రూపములను చూచెడి యోగ్యత నశించినప్పుడు నేత్రేంద్రియములకు కూడా చూచెడి యోగ్యత ఉండదు. నేత్రములు నేత్రేంద్రియములు రెండునూ వస్తువులను చూచుటకు అసమర్థమైనచో ఆ రెండింటికిని సాక్షి అయిన జీవుని యందు కూడా ఆ యోగ్యత ఉండదు. జీవుని యొక్క జనన మరణములు కూడా ఇట్టి ఉపాధి ధర్మములు మాత్రమే. అందువలన సుఖదుఖముల ఎడ సమాన భావము గల ధీరుడు అనాత్మయైన దేహము యొక్క జనన మరణాదులకు ఏమాత్రము భయపడడు. ఆత్మీయుల మృతికి కూడా దైన్యము వహింపడు. పుత్రజన్మాది విషయములకు పొంగిపోడు. కావున మానవుడు నిత్యానిత్య వస్తు విచక్షణను పొంది అనగా దేహము అనిత్యము ఆత్మ నిత్యము అను జ్ఞానమును పొంది దేహగేహములయందు ఆసక్తిరహితుడై ఈ లోకమున చరింపవలెను. మానవుడు నిత్యానిత్య వస్తు వివేకియై భక్తియోగ సాధన ద్వారా భౌతిక వస్తువులయందు రాగరహితుడై దేహాభిమానమును వీడి మాయామయమైన ఈ లోకమున చరింపవలెను. అనగా జీవుడు ఈ విధముగా ఆత్మ యొక్క వాస్తవ స్వరూప జ్ఞానమును కలిగి జడపదార్థముల ఎడ పూర్తిగా అనాసక్తుడై చరింపవలెను.
ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు 31వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.